70 సంవత్సరాల వయస్సున్న తురకలకు చెందిన ఒక మత పెద్ద 7 సంవత్సరాల వయస్సున్న బాలిక మీద చేయబోయిన ఒక దురాగతం అత్యంత షాకింగ్గా కాన్పూర్లో బయటికి వచ్చింది. అసలు ఏం జరిగింది అన్నది ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాం. దానికంటే ముందు ఒక్కసారి వాడెవడో ఈ వీడియోలో ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది వాడెవడు ఎలా ఉన్నాడన్నది. ఆ తర్వాత ఏం జరిగింది, విషయం ఎలా బయటకు వచ్చింది, ఎలా దొరికాడు, అవన్నీ కూడా ఇందులో మనం మాట్లాడుకుందాం. చూడండి ఒకసారి వీడియో.
इधर देखो, इधर।
చూశారు కదండి. ప్రస్తుతానికైతే ఈ 70 సంవత్సరాల వయస్సున్న ముస్లింల మత పెద్దను అరెస్ట్ చేశారు. 7 సంవత్సరాల వయస్సున్న ఒక అమ్మాయి మీద వీడు అఘాయిత్యం చేయబోయాడు. ఇంకా అఘాయిత్యం చేయలేదు, చేయబోయాడు. దైవవశాత్తు అండి. అసలు వీడు ఆ పని చేయబోతుంటే ఒక వ్యక్తి చూసి పక్కనున్న వాళ్లను అలర్ట్ చేసి చాలా నాగ్గా పోలీసులకు పట్టించాడు. అది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. ఎందుకు మనం ఈ వీడియో మాట్లాడుకుంటూ ఉన్నామంటే, ఎట్లా అలర్ట్గా ఉండాలి, ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో ఎలా అలర్ట్గా ఉండాలి, అమ్మాయిల విషయంలో ఇంట్లో తల్లిదండ్రులు ఎలా అలర్ట్గా ఉండాలి అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. కేవలం మీ ఇంట్లో ఉండే అమ్మాయిల గురించే కాదండి, సమాజంలో మీ చుట్టుపక్కల మీ కనుచూపు మేరలో ఎక్కడెక్కడైతే సమస్యలున్నాయో అమ్మాయిలు కానీ అసలు ఏం జరుగుతోంది అన్నది ఒక లుక్కేసి ఉంచాలండి. లేకపోతే ఎంత భయంకరంగా తయారైన సమాజము అన్నది ఇదిగో ఈ ఇన్సిడెంట్తో మనకు మరోసారి అర్థమవుతుంది. కాన్పూర్ దగ్గర మఖ్బారా అనే ఏరియా అండి. అక్కడ వీడు ఈ ముస్లిం మత పెద్ద ఆ పక్కిళ్లల్లో ఉన్నటువంటి ఒక చిన్న పాపను పిలిచి ఆ పాపకు చాక్లెట్లు ఇస్తాను, టాఫీస్ ఇస్తాను, చాక్లెట్లు ఇస్తాను, రా మా ఇంటికి అని చెప్పి మెల్లిగా ఆ పిల్లను వీడి ఇంటికి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. అయితే వీడిలా తీసుకొని వెళుతూ ఉంటే అదే ఏరియాలో ఉండేటటువంటి ఆ నైబర్స్ ఉంటారు కదా, అందులో ఒక వ్యక్తి చూశాడు. ఏంటి ఈ ముస్లిం మత పెద్ద మఖ్తర్ గాడు చిన్న పాపను తీసుకొని వీడి ఇంట్లోపలికి వెళ్తున్నాడు ఏంటి, వీడి ఇంట్లో ఒక్కడే ఉంటాడు కదా, లోపలికి తీసుకెళ్తున్నాడు ఏంటి అని చెప్పి చూశాడు. వాడు ఎవడు, ఆ ముస్లిం మత పెద్ద, వాడి పేరండి మౌలానా ముఖ్తర్. మౌలానా ముఖ్తర్. వీడు ఆ పాపను లోపలికి తీసుకొని వెళ్ళి డోర్ పెట్టేసుకున్నాడు, వాడి ఇంటి తలుపు. అంటే వాడి ఇంట్లో ఇంకా ఎవడు ఉండడు, ఈ 70 ఏళ్ల వయసున్న ఈ ముక్తార్ గాడు ఒక్కడే ఉంటాడు. వెంటనే అండి ఆ నైబర్ ఇంకొక ఆయన ఈ సీన్ అంతా చూస్తున్నాడు కదా, పరిగెత్తుకొని వెళ్ళి ఆ ముక్తార్ గాడి కిటికీలో నుంచి చాలా జాగ్రత్తగా తొంగి చూశాడు. ఆ పాపకు ఒక చాక్లెట్ ఇచ్చినట్టు ఇచ్చి కూర్చోబెట్టి ఈ ముక్తార్ గాడు వాడి ఒంటి మీద ఉన్న బట్టలన్నీ తీసేశాడు.
ఆ తర్వాత మెల్లిగా ఆ అమ్మాయి వంటి మీద ఉన్న బట్టలన్నీ తొలగించేశాడు. ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేయబోతూ ఉన్నాడు. అయితే ఎప్పుడైతే ముక్తారుగాడు వాడి బట్టలన్నీ తొలగిస్తూ ఉన్నాడో ఇమ్మీడియట్గా ఆ నైబర్ కిటికీ దగ్గర పరిగెత్తాడు కదా, ఆయన వెంటనే తన సెల్ ఫోన్లో ఉన్నటువంటి కెమెరాను ఆన్ చేసి ఆ కిటికీకి అట్లా పెట్టి తీయడం మొదలుపెట్టాడు. అంటే ఫస్ట్ ఒక ప్రూఫ్ అయితే ఉండాలి కదా, ఇమ్మీడియట్గా ఆపాలి అన్నది తెలుసు ఆ నైబర్కి. బట్ కేకలేసి అవన్నీ చేస్తే వాడు ఏదో ఒక అబద్ధం చెప్పే అవకాశం కూడా ఉంది, జస్ట్ చాక్లెట్ ఇవ్వడానికి పిలిచానని చెప్పే అవకాశం కూడా ఉంది. అందుకని చాలా టెక్నికల్గా ఆలోచించి మరీ ఆ నైబరు కానీ కొంచెం వీడు ముందుకు ప్రొసీడ్ అవని ఆ తర్వాత ఆపుదాము, ఈ లోపు మనకు సెల్ ఫోన్లో కూడా ప్రూఫ్ ఉంటుంది అని చెప్పి టకటక ప్రూఫ్ తీసుకోవడం మొదలుపెట్టాడు. అంటే ఒక రకంగా హారిఫైయింగ్ సీన్ అన్నమాట ఆ విండోలోంచి చూస్తున్నది ఎవరికైనా కానీ. ఇమ్మీడియట్గా ఆ ముస్లిం మత పెద్ద వాణ్ణి లాగిపెట్టి తన్ని కింద పడేసి తొక్కి నారదీయాలి అని చెప్పి అనిపిస్తుంది ఈ పీచుగడ్డంగాన్ని. అయితే క్విక్గా అండి టక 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 తన మొబైల్ ఫోన్లో రికార్డ్ చేయడం మొదలెట్టాడు. వాడు మొత్తం బట్టలన్నీ తీసి ఆ అమ్మాయి బట్టలన్నీ తొలగించి ఆ అమ్మాయి మీద పడబోతూ ఉన్న టైములో వెంటనే అండి పక్కన ఉన్నటువంటి వాళ్ళందరినీ అలర్ట్ చేశాడు. పక్కింట్లోకి దన్ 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 పక్కన వెళ్ళి డోర్స్ కొట్టి కేకలేసి రండి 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 పిలిచాడు. ఈలోపు లోపల ముక్తారుగాడు కూడా అలర్ట్ అయిపోయాడు. పక్కనున్న వాళ్ళందరూ ఉరికొచ్చి ఏమైంది ఏమైంది అంటుంటే, ఇగో చిన్నపిల్లని లోపలికి తీసుకెళ్ళాడు వీడు, ఇగో ఫలానా దుర్మార్గం చేయబోతూ ఉన్నాడు అని చెప్పి చెప్పాడు ఆ నైబర్, ఇప్పటిదాకా రికార్డ్ చేసిన వ్యక్తి. వెంటనే అండి దబా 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 బాది వాడింటి తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళిపోయారు ఆ పక్కనున్న వాళ్ళు. చూస్తే అప్పటికే వీడు ఆ పాపకి బట్టలన్నీ వేసేసాడు, వీడు మాత్రం ఇంకా నగ్నంగానే ఉన్నాడు. వీడు నగ్నంగా ఉన్నటువంటి అది కూడా అండి వచ్చినటువంటి వాళ్ళు టక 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 వాడిని అట్లే వీడియోలు తీయడం మొదలెట్టారు. తర్వాత ఒకరిద్దరు బయటికి లాక్కొని రాండ్రా వీడిని అని చెప్పి బయటికి లాక్కొని వచ్చి ఆ ముక్తారు గాడిని కింద పడేసి పిడిగుద్దులు కురిపించడం మొదలుపెట్టారు. చెంప పగలగొట్టారు. కొట్టుడే కొట్టుడు, తోముడే తోముడు. ఈలోపు అక్కడ ఒకడు పోలీసులకు అప్పగించాల్సిందే వీడిని, పోలీసు కేసు కూడా పెట్టాల్సిందే, లేకపోతే ఇట్లాంటి దుర్మార్గులకు మనమే ఊతమిచ్చినట్టు అవుతుంది, ఏదో కొట్టి వదిలేయడం కాదు, పోలీస్ కేసు పెట్టాలి, ఇది చాలా తీవ్రమైనటువంటి నేరము అని చెప్పి అక్కడ వాళ్ళలో ఒక ఆయన అన్నాడు. కానీ వీడు వెంటనే వాళ్ళ కాళ్ళ వేళ్ళబడి వద్దు వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్, ఏదో అలా తప్పు అలా ఏదో చేయబోయాను, పోలీసులకు అప్పగించకండి, వద్దు వద్దు అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడి బతిమిలాడ్డం మొదలెట్టాడు. అయితే ఆ పక్కనున్నటువంటి వాళ్ళ మీదే ఆధారపడి ఉండదు కదండి, చిన్నపిల్లకు సంబంధించిన విషయం కాబట్టి, ముఖ్యంగా అమ్మాయిలకు సంబంధించిన విషయం ఇట్లాంటిది అయినప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారు అది కూడా ఉంటుంది కదండి. సో అమ్మాయి ఆ తల్లిదండ్రులు బంధువులు వాళ్ళు ఉంటారు కదా అక్కడ, అంటే ఖచ్చితంగా లాకు ఇన్ఫార్మ్ చేయాల్సిందే, లా ఎన్ఫోర్స్మెంట్కు ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే వీడి మీద అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. ఈలోపు వీడేం చేశాడు, వీళ్ళందరూ ఇట్లా మాట్లాడుతూ ఉన్నట్టు మాట్లాడుతూనే ఆ తన్నులు తిని ఇంకా కాసేపు అయ్యింది. వీళ్ళందరూ చర్చిస్తున్నారు, పోలీసులకు చెప్పాలా వద్దా, సరే చెప్పాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న టైంలో వీడు చూడండి ఈ 70 ఏళ్ల ఈ తురకోళ్ల పెద్ద సందు చూసి వాడి గదిలోకి, అంటే వాడి ఇంట్లోకి పరిగెత్తుకొని వెళ్ళి, వాడి ఇంట్లో బ్యాక్ డోర్ ఉంటుంది, అది తెరుచుకొని బ్యాక్ డోర్ నుంచి ఎస్కేప్ అయిపోయాడు. ఒక రకంగా మనం సినిమాలలో ఏదో వెబ్ సిరీస్ల్లో చూస్తుంటాం చూడండి, కొన్ని ఏరియాలలో సందులు గొంతులు ఉంటాయండి. ముఖ్యంగా మన దగ్గర కూడా హైదరాబాద్లో చూస్తే ఆ సందులు అసలు ఎట్లా ఉంటాయంటే, ఒక సందు లోపలికి మనం వెళ్ళామంటే మళ్ళీ ఆ సందులోకి మళ్ళీ మనం వస్తామా లేదా డౌట్. అటువంటి సందులు గొంతులు ఉన్నటువంటి ప్రాంతాలు కొన్ని ఉంటాయి మనకు. వారణాసిలో కూడా అండి, కాశీలో కూడా సందులు గొంతులు సందులు గొంతులుగా ఉంటుంది. కావాలని సందులు గొంతులుగా కట్టారు వారణాసిలో. ఒకప్పుడు అలా ఉండేది కాదు. ఎందుకంటే ఈ ఔరంగజేబు, అంతకుముందు అక్బరు, ఈ తురకలందరూ వచ్చి దండయాత్రలు చేయడము ఇవన్నీ చేస్తూ ఉండడం వల్ల వాళ్లకు ప్రధానమైన కాశీ విశ్వనాథుని ఆలయం ఎక్కడుందో ఏంటో అర్థం కాకుండా ఉండాలని చెప్పి రకరకాల సందులు సందులుగా తర్వాత నిర్మించుకున్నారు అన్నది చరిత్ర. సందులు గొంతులుగా ఉంది వీడున్నటువంటి ప్రాంతం కూడా కాన్పూర్లో మక్బారా ఏరియా. టక్కున బయటకు వచ్చేసి వీడు, పైగా వీడు ముస్లిం మత పెద్ద కాబట్టి ఆ ముస్లిమ్స్ ఇతరులు కూడా వేరే వాళ్ళు ఇటు నుంచి వెళ్ళు అటు నుంచి వెళ్ళు ఏమైనా చెప్తారు కదా, అంటే వాడు ఏం జరిగిందో చెప్పకుండా నేను అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అనగానే డోర్లు తెరుస్తున్నారు, అటు పో ఇటు పో అంటే మొత్తానికి వీడు గాయబ్ అండి, ఎస్కేప్ అయిపోయాడు వీడు. అయితే వెంటనే పోలీస్ ఆఫీసర్స్ రంగంలోకి దిగారు, పోలీసులకు ఇన్ఫార్మ్ చేశారు, కేసు పెట్టారు. ఈ అమ్మాయి తల్లిదండ్రులు, బంధువులు, పక్కనున్న నైబర్స్ కూడా సాక్ష్యం చెప్పారు. ఎవరైతే వీడియో తీశాడో ఆయన ఆ వీడియోను పోలీసులకు చూపించాడు. ఈ వీడియో తీసినటువంటి వ్యక్తిని పోలీసులు అప్రిషియేట్ చేశారు. అది అద్భుతమైన సాక్ష్యము, వాడు దొరికాడంటే వాడు బయటికి రాడు, వాడి కేల్ ఖతం, దుకాన్ బంద్ అయిపోయింది, అద్భుతమైన సాక్ష్యం ఇది అని చెప్పారు పోలీసులు. 4 బృందాలుగా పోలీస్ ఆఫీసర్స్ విడిపోయారు. ఆ 4 బృందాలకు కూడా మళ్ళీ సబ్ బృందాలుగా మళ్ళీ కొంతమంది ఉప బృందాలుగా విడిపోయారు. అంటే దాదాపు మల్టిపుల్ బృందాలు మొత్తం కాన్పూర్ అంతా వీడి వీడియో ఉంది ఇప్పుడు క్లియర్గా కదా, మొత్తం గాలింపు చర్యలు చేపట్టారు. గాలించి గాలించి వీడికి తెలిసిన వాళ్ళు ఎవరు, ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉంది, వీడు ఉన్నటువంటి ప్రాంతం ఎవరు వస్తారు, అసలే ముస్లిం మత పెద్ద కదండి వీడు, ఎవరెవరు పెళ్ళిళ్ళు చేస్తుంటాడు, ఏమేమి ఎక్కడెక్కడ నమాజులు చేస్తుంటాడు, ఏమేం చేస్తుంటాడు, ఆ ఇన్ఫర్మేషన్ అంతా రకరకాల సోర్సెస్ ద్వారా మొత్తం గ్యాదర్ చేసి పోలీసులు కొన్ని గంటలలోనే వీడిని పట్టుకొచ్చి ఆ పీచు గడ్డంగాన్ని బర్ర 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 ఈడ్చుకొచ్చి పోలీస్ స్టేషన్ ముందు నించోబెట్టారు. అదే అండి మీరు ఫస్ట్ చూసినటువంటి వీడియో. ఇక ఆ అమ్మాయిని కూడా అండి ఒకసారి మెడికల్ ఎగ్జామినేషన్ కోసం పంపించారు. అఫ్కోర్స్ ఏమి జరగలేదు అక్కడ, అటెంప్ట్ చేయబోయాడు వీడు, బట్ స్టిల్ మెడికల్ ఎగ్జామినేషన్ చేశారా లేదా అని చెప్పి కోర్టులో జడ్జిలు అడుగుతారండి. అబ్బే చేయలేదండి అన్నారనుకోండి పోలీసులు, ఎందుకు చేయలేదు, అక్కడ అఘాయిత్యము జరిగి ఉండొచ్చు కదా, ఎందుకు చేయలేదు అన్నటువంటి క్వశ్చన్ వస్తుంది. సో అందుకోసం అని చెప్పి మెడికల్ ఎగ్జామినేషన్కు ఆ పాపను పంపించారు. మెడికల్ ఎగ్జామినేషన్ అనేది జరిగింది. తర్వాత ఈ విజువల్స్ ఇవన్నీ కూడా అండి పోలీసులు రిలీజ్ చేశారు, వీడిని పట్టుకొని ఆ పోలీస్ స్టేషన్ ముందు నించోబెట్టినటువంటి విజువల్స్. అంతేకాకుండా కాన్పూర్ పోలీస్ ఆఫీసర్ అండి ఏసీపీ కొల్నల్గంజ్ మహేష్ కుమార్ గారు ఆయన మాట్లాడారు. ఈ ముక్తార్ గాడు ఖచ్చితంగా ఖచ్చితంగా వీడు శిక్షను అనుభవించబోతూ ఉన్నాడు. 70 ఏళ్ల వయసున్నటువంటి ఈ అడ్డగాడిద 7 ఏళ్ల వయసున్నటువంటి అమ్మాయి మీద అఘాయిత్యం చేయబోయాడు, ఖచ్చితంగా వీడికి శిక్ష పడుతుంది. ఇటువంటి సంఘటనలు సొసైటీకి ఒక తప్పుడు సందేశాన్ని పంపిస్తాయి. కానీ ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటనలు కనిపిస్తే ఎలుగెత్తి చాటండి, ఖచ్చితంగా పోలీసులను ఇన్వాల్వ్ చేయండి, కేసులు రిజిస్టర్ అవ్వాల్సిందే, లోపల వెయ్యాల్సిందే అని చెప్పి ఆయన మాట్లాడారండి. మొత్తానికి ఈయన పెట్టినటువంటి పోలీస్ ఆఫీసర్ పెట్టినటువంటి ఎఫర్ట్స్ కొన్ని గంటల్లోనే వాడిని పట్టుకోవడం, కేసు పెట్టడం, టక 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 ఎలా పనిచేస్తున్నారో పోలీసులు అక్కడ చూసి మొత్తానికైతే అప్రిషియేషన్స్ కూడా వస్తున్నాయి. అలాగే ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అప్రిషియేషన్స్ బాగా వస్తున్నాయి. పోలీస్ ఆఫీసర్ ఏం మాట్లాడారు అన్నది కూడా నేను మీకు కావాలంటే వీడియోలో చూపిస్తాను. ఏసీపీ మహేష్ కుమార్ గారు, కాన్పూర్, చూడండి ఒకసారి.
ये थाना ग्वालटोली में मकबरे की घटना सामने आई है, जिसमें एक 70 वर्षीय मौलाना मुख्तार जो मोहल्ले में रहते हैं, उन्होंने पड़ोस में रहने वाली एक बच्ची 7 वर्षीय बच्ची को चॉकलेट के बहाने अपने घर में बुलाया और एक गलत काम करने का प्रयास किया, जिसे एक व्यक्ति ने देख लिया और तुरंत पकड़ लिया। बच्ची बिल्कुल स्वस्थ है, सुरक्षित है और बच्ची घर वालों की तरह तहरीर दी गई, जिसमें मुकदमा पंजीकृत किया जा रहा है। बच्ची को मेडिकल के लिए भेजा जा रहा है और जो अभियुक्त है उसकी गिरफ्तारी के लिए कई टीमें गठित की गई।
సో అదండి జరిగింది. ఎంత భయంకరమైన మృగాలు ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. ఆ 70 ఏళ్ల అడ్డగాడిదకు ఆ పాప మనమరాలు వయస్సు, లేదా ఇంకా అంతకుముందు 70 ఏళ్ల క్రితం కాబట్టి ఆ పెళ్ళిళ్ళు తొందరగా అయ్యేవి కాబట్టి ఒకప్పటి రోజుల్లో ముని మనమరాలు వయస్సు ఉంటుందండి ఆ పాప, అవునా కాదా? లేదు కనీసం మనమరాలు వయస్సు అనుకోండి. అసలు చిన్న పాప, ఆ పాప మీద అఘాయిత్యం చేయాలని చెప్పి వాడికి అనిపించడం ఏంటండి? అది కూడా చాక్లెట్ ఇచ్చి మెల్లిగా ఇంట్లోకి తీసుకెళ్ళి అభం శుభం తెలియనటువంటి అమ్మాయి మీద అఘాయిత్యం చేయాలని చెప్పి వాడికి అనిపించడం ఎంత దారుణం అండి. ఆలోచించండి ఒకసారి. వాడు మళ్ళీ మత పెద్ద, ఏం చదువుకున్నాడు వాడి మతం లోపల? మత గ్రంథం చదివాడా? మతం ఏం చదివాడు వాడు? ఎవడో నార్మల్ వాడు అయితే మనం మతం గురించి మాట్లాడం, వాడు మత పెద్దవాడు, అందుకని మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సి వస్తుంది. చివరగా ఒక్క విషయం, ఇటువంటి వార్తలు మన తెలుగు దినపత్రికలు ఏవి హైలైట్ చేయవు. బాలీవుడ్లో ఉన్నటువంటి నటీనటులు, నటీమణులు, నటులు వాళ్ళెవ్వరు కూడా హైలైట్ చేసి ట్వీట్లు పెట్టరు, అసలు ఏమీ చెయ్యరు, చూసి చూడనట్టు వదిలేస్తుంటారు, అసలు వాళ్ళ దృష్టికే రానట్టు వదిలేస్తూ ఉంటారు. ఈ బాలీవుడ్ దిక్కుమాలినటువంటి వాళ్ళు కూడా ఎలా తయారయ్యారు అని అంటే, ఎవరు ఎవరి మీద అఘాయిత్యం చేశాడు. ఒకవేళ హిందువులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఏ మైనారిటీకి సంబంధించిన వ్యక్తి మీదో అఘాయిత్యం చేసి ఉంటే ఖచ్చితంగా బాలీవుడ్ నటీనటులు మొత్తం అందరూ కోడై కూస్తారు. మన తెలుగు నటీమణులు నటులు కూడా అందులో భాగం పంచుకుంటారు. అరే బంగ్లాదేశ్లో హిందువులను ఊచకోత కోస్తూ ఉంటే చాలా దారుణంగా పరిస్థితి ఉండి హిందువులందరూ బయటకు వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకుంటే దాని గురించి ఒక్క తెలుగు నటుడు ట్వీట్ పెట్టడు, ఒక తెలుగు నటీమణి ట్వీట్ పెట్టదు, ఒక బాలీవుడ్ నటుడు ట్వీట్ పెట్టడు, ఒక బాలీవుడ్ నటీమణి ట్వీట్ పెట్టదు. అంటే ఎంత దారుణంగా తయారయ్యారో ఒకసారి ఆలోచించండి. అక్కడెక్కడో ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్యలో రఫా అనేటటువంటి ప్రాంతంలో ఇజ్రాయెల్ వాళ్ళు వేసినటువంటి బాంబు దాడుల్లో కొంతమంది మరణించారు అని చెప్పి ఆల్ ఐసార్ ఆన్ రఫా ఇటువన్నీ పెట్టారు. అన్ని కళ్ళు అక్కడే ఉన్నాయి అని చెప్పి. మరి వీళ్ళ కళ్ళు ఎందుకండి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద దాడుల మీద ఎందుకు లేవు? ఏం జరుగుతుందో చూడండి. అసలు ఇప్పుడు దీనికి నేను చెప్పినటువంటి ఈ వార్త ఎక్కడైనా తెలుగు దినపత్రికలలో కానీ తెలుగు న్యూస్ ఛానల్స్లో కానీ హైలైట్ అయిందేమో చూడండి. అసలు హైలైట్ అవ్వదు, ఇది అవ్వదు హైలైట్. ఎందుకు హైలైట్ అవ్వదు అనేది మీరు ఆలోచించండి, అర్థమవుతుంది. మొత్తం ఎర్రచొక్కాగాళ్ళు నిండిపోయి ఉన్నారు మీడియా నిండా, న్యూస్ ఛానల్స్ నిండా, న్యూస్ పేపర్ నిండా, న్యూస్ పేపర్స్ నిండా. ఇంకేం చేయాలి, అది విషయం. సో ఇదండి జరుగుతున్నది. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.